హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా మనకి మంచి మంచి బంగ్లాలు ఉంటేనే ఏసీ లేదని బాధపడిపోతుంటాము. కానీ ఇక్కడ చూస్తే ఈ ప్రజలు చాలామంది చిన్న చిన్న గుడారాల్లో నివసిస్తున్నారు. వీళ్ళకి వాళ్ళ ప్రాంతాల్లో అయితే ఉండడానికి నివాసయోగ్యమైనటువంటి ఇల్లు ఉన్నప్పటికీ కూడా వృత్తిరీత్యా ఇక్కడికి వచ్చి ఈ గుడిసెల్లో ఉంటున్నారు. ఇప్పుడు వర్షం పడింది, ఇలా ఒకసారి చూపించండి. ఈ వర్షం పడితే ఈ వర్షం నీటిలో అలా చిన్న చిన్న గుడారాలు వేసుకొని రాత్రి ఈ ప్రాంతంలోనే నివసిస్తుంటారు. మరి ఇక్కడ పాములు కూడా రకరకాలుగా వచ్చే అవకాశం ఉంది. అయినా కూడా భయపడకుండా ఇలాంటి ప్రాంతాల్లో ఉంటున్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళు చూస్తే చాలా ఆనందంగా జీవిస్తుంటారు. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా చాలా ఆనందంగా ఆడుకుంటుంటారు. అలాగే కొంతమంది ఒక మైనస్ ఏంటంటే వీళ్ళు స్కూల్కి సరిగా వెళ్ళరు. వీళ్ళు చదువుకోకపోవడం వల్ల కొంత ఇబ్బందే. కానీ జీవనం అయితే మాత్రం ఆనందంగా గడుపుతుంటారు. కానీ మనం ఏంటంటే కాలుకు ముల్లు గుచ్చితే చాలా తెగ బాధపడిపోతుంటాం. కానీ కంట్లో గుచ్చుకోలేదు కదా అని ఆనందపడము. మరి మనకి మంచి మంచి బంగ్లాలు ఉన్నా కూడా ఉన్నాయి కదా అని ఆలోచించకుండా ఇంకా ఏదో లేదు, ఇంకా ఏదో లేదని చెప్పేసి చాలా ఆవేదన పడిపోతుంటాము. కానీ వీళ్ళు మాత్రం చూస్తే చాలా ఆనందంగా ఉన్నారు. మరి అయితే ఇలాంటి వర్షాల సందర్భంలో వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి నివాసయోగ్యమైనటువంటి కొంచెం అనుకూలమైనటువంటి హట్స్ ఏవైనా ప్రభుత్వం కల్పిస్తే బాగుందని అనిపిస్తుంది ఫ్రెండ్స్. Thank you friends, నమస్తే.